Hi, hello, welcome to our channel Enlighten Amulya. ఈరోజు ఈ వీడియోలో మనం ఆచార్య రామ్మూర్తి కమిటీ 1990 గురించి డిస్కస్ చేద్దాం. 1986 ఎన్పిఈని సమీక్షించమని అప్పటి నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ ఆచార్య రామ్మూర్తి కమిటీని 1990లో నియమిస్తుంది. అంటే ఆచార్య రామ్మూర్తి కమిటీని నియమించడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఆల్రెడీ 1986 ఎన్పిఈలో కొన్ని సూచనలు చేశారు కదా, సో దాన్ని సమీక్షించడానికి ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటంటే ఆచార్య రామ్మూర్తి కమిటీ. ఎప్పుడు 1990లో నియమించడం జరిగింది. ఈ కమిటీ తన నివేదికని Towards an Enlightened Human Society అంటే నూతన వెలుగులోకి మానవ సమాజం అనే పేరుతో సమర్పించింది. మన ఛానల్ కూడా ఎన్లైటెన్ అమూల్య కదా. చూడండి, ఈ కమిటీ తన నివేదికని Towards an Enlightened Human Society అంటే నూతన వెలుగులోకి మానవ సమాజం అనే పేరుతో తన నివేదికనైతే సమర్పించడం జరిగింది. ఆచార్య రామ్మూర్తి కమిటీ చేసినటువంటి సిఫారసులు చూద్దాం. విద్యని పెట్టుబడిగా చూడవద్దు. మనకు 1986 ఎన్పిఈలో ఏం చెప్పారు చూడండి, ఒక్క నిమిషం ఇక్కడ. విద్య అనేది వర్తమానం కోసం భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అని రాజీవ్ గాంధీ చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఆచార్య రామ్మూర్తి కమిటీ ఏం చెప్తుంది? విద్యను పెట్టుబడిగా చూడవద్దు అని చెప్తుంది. అలాగే విద్యార్థిని జాతీయ వనరుగాను లాభదాయకమైన ఆస్తిగాను చూడకుండా అతనిలోని మానవత్వాన్ని మేల్కొల్పే విధంగా మరియు సంఘం పట్ల దేశం పట్ల తమ బాధ్యతని గుర్తించేలా విద్య అనేది ఉండాలి. యాక్చువల్గా మనం పెట్టుబడి దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ దేనికోసం చేస్తాం? లాభాల కోసమే చేస్తాం. అలాగే ఇక్కడ మనం విద్యను పెట్టుబడిగా చూడొద్దు. అంటే విద్యార్థిని ఏం చేయాలి? జాతీయ వనరుగానో లేదంటే లాభదాయకమైన ఆస్తిగానో చూడకుండా దేశం పట్ల తమ బాధ్యతని, సంఘం పట్ల బాధ్యతని గుర్తు చేసేలాగా విద్య అనేది ఉండాలి అని ఆచార్య రామ్మూర్తి కమిటీ చెప్పడం జరిగింది. ఇంకా విద్యను ఒక హక్కుగా మార్చే ప్రయత్నం చేయండి. అంతే కదా. ఇప్పుడు చూడండి, విద్య ఏమైంది? ఒక హక్కుగా మారిపోయింది ఆల్రెడీ. రైట్ టు ఎడ్యుకేషన్, విద్య అనేది మనకి ఒక హక్కు. చూడండి, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో ఒక క్వశ్చన్ వస్తుంది. విద్య అనగా అని డైరెక్ట్ ఇచ్చేసి 4 ఆప్షన్స్ ఇస్తాడు. విద్య అనగా ఏంటి? స్వేచ్ఛ హక్కు, జీవించే హక్కు, ప్రాథమిక హక్కు, రాజ్యాంగ హక్కు. ఎవరైనా దీనికి కమెంట్ చేయండి. విద్య అనగా ఏ హక్కు మీరు ఒకసారి కమెంట్లో చేసే ప్రయత్నం చేయండి. ఈ విద్య అనగా ఏంటో అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, విద్య అనగా భారతదేశంలో విద్య అనగా రాసుకోండి. ఆప్షన్ 1 రాజ్యాంగ హక్కు, ఆప్షన్ 2 ప్రాథమిక హక్కు, ఆప్షన్ 3 జీవించే హక్కు, ఆప్షన్ 4 స్వేచ్ఛ హక్కు. ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి మీరు. విద్య అనగా ఏంటో కింద కమెంట్లో కమెంట్ చేయండి. నేను ఆన్సర్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఉన్నత విద్యా సంస్థలలో కులము, మతము, ప్రాంతీయ అభిమానాలు పెరిగిపోయాయి. అవి లేకుండా చూడాలి. అంతే కదా, కుల, మత, ప్రాంతీయ అభిమానాలు లేకుండా అందరూ ఒకేలాగా చూడాలి. ఇప్పుడు మనకి స్కూల్స్లో యూనిఫామ్స్ని ఇంట్రడ్యూస్ చేసిండ్రు. యూనిఫామ్స్ని ఇంట్రడ్యూస్ చేయడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? స్కూల్కి వెళ్ళినప్పుడు అందరూ సమానమే, అది జెండర్తో సంబంధం లేకుండా, ఆడ అయినా మొగ అయినా, ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా అందరూ సమానమే అనే ఉద్దేశంతో యూనిఫామ్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఉన్నత విద్యా సంస్థలలో కూడా కులము, మతము, ఈ ప్రాంతీయ అభిమానాలు లేకుండా అందరూ ఒకేలాగా ఉండేలాగా మనం చూడాలి. పాఠశాలలు లేని గ్రామీణ ప్రాంతాలలో శిక్షా కార్మి పేరుతో విద్యా సహాయకులను నియమించి ప్రాథమిక విద్యను అందించాలి. అంటే ఇక్కడ క్వశ్చన్ ఎలా వస్తుందంటే, శిక్షాకార్మి పేరుతో విద్యా సహాయకులను అందించాలి అని తెలిపినటువంటి కమిటీ ఏదంటే ఆచార్య రామ్మూర్తి కమిటీ. ఇంకొకటి, నియత అనియత వృత్తి సాంకేతిక అనే తారతమ్యాలు దేశమంతటా ఒకే విద్య ఉండేలా కామన్ ఎడ్యుకేషన్ని అమలు చేయాలి. కామన్ ఎడ్యుకేషన్ ఉంది. ఇప్పుడు ఎడ్యుకేషన్లో చాలా టైప్స్ ఉన్నాయి కదా. నియత విద్య ఉంది, అనియత విద్య ఉంది, యాదృచ్ఛిక విద్య అంటే మనం మామూలుగా నిత్య జీవితంలో జరిగే పరిస్థితుల వల్ల నేర్చుకునే విద్య అనుకోండి. అది కాకుండా టెక్నాలజీకి సంబంధించినటువంటివి, ఇంకా వొకేషనల్ కోర్సెస్, ఇలా చాలా చాలా ఉన్నాయి. సో ఇలాంటివన్నీ డిఫరెన్సెస్ లేకుండా దేశం మొత్తం కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయాలని తెలియజేసినటువంటి కమిటీ ఏంటంటే ఆచార్య రామ్మూర్తి కమిటీ. మళ్ళీ ఒకసారి ఇక్కడ రీకాల్ చేసుకుంటే కామన్ అనే టాపిక్ వచ్చింది కదా, చెప్పండి కామన్ ఎడ్యుకేషన్ గురించి చెప్పింది ఆచార్య రామ్మూర్తి కమిటీ. కామన్ సిలబస్ గురించి చెప్పింది 1986 NEP. Common schools గురించి చెప్పింది కొఠారి కమిషన్. సో ఇలా ఒక టాపిక్ వచ్చినప్పుడు, ఒక వర్డ్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన అన్నీ మనం ఒకసారి రీకాల్ కంపల్సరీగా చేసుకోవాలి. అలా అయితే మనకు తెలియకుండానే రివిజన్ అయిపోయి చాలా బాగా గుర్తుంటాయి. ఓకేనా? This is Acharya Ramamurthy committee 1990. You like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. In next video we will see N Janardhan Reddy committee 1991. Thank you.